నేషనల్ హెరాల్డ్ కేసులో కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీపై ఈడీ దాఖలు చేసిన ఛార్జిషీట్ను సుప్రీంకోర్టు ధర్మాసనం తిరస్కరించడం ద్వారా న్యాయ వ్యవస్థపై ప్రజలకు నమ్మకం పెరిగిందని జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి హర్షం వ్యక్తం చేశారు.
ఈ సందర్భంగా స్థానిక కంబాల చెరువు వద్ద ఉన్న ఇన్కమ్ ట్యాక్స్ కార్యాలయం వద్ద శుక్రవారం సత్యమేవ జయతే నినాదాలతో పీసీసీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి ఆదేశాల మేరకు బీజేపీ ప్రభుత్వ తీరును, అక్రమ కేసులను నిరసిస్తూ ధర్నా చేపట్టారు. ఈ కార్యక్రమానికి డీసీసీ అధ్యక్షుడు టీకేతో పాటు నగర కాంగ్రెస్ అధ్యక్షుడు బాలేపల్లి మురళీధర్, పీసీసీ ఉపాధ్యక్షుడు ఎస్ మార్టిన్ లూథర్ తదితరులు విచ్చేశారు. వారు మాట్లాడుతూ బీజేపీ ఎన్ని అక్రమ కేసులు పెట్టినా ఎదుర్కోవటానికి కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ సిద్ధంగానే ఉంటుందని స్పష్టం చేశారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు బెజవాడ రంగారావు, పట్నాల శ్రీనివాసరావు, మేడవరపు భద్రం దొర, కె లాజర్, చామర్తి లీలావతి, చింతాడ వెంకటేశ్వరరావు, చిన్న మురళీకృష్ణ, నల్లా వీర్రాజు, శాఖ పుల్లారావు, బత్తిన చంద్రరావు, జేటి రామారావు, డాక్టర్ రాజశేఖర్, కొవ్వూరి శ్రీనివాసరావు, తాడి సూరిబాబు, సత్యప్రసాద్, సురేష్ ఇజ్జరావుతు, సత్యనారాయణ, why Veerabhadrarao, Kishore Kumar Jain తదితరులు పాల్గొన్నారు.
కేసు నుంచి బయటకు వచ్చారండి. అదొక కాంగ్రెస్ పార్టీకి ఒక బిగ్ ఒకటే మాట అండి, 200 సంవత్సరం
కాపాడుకుందాం ప్రజాస్వామ్యాన్ని. ఖండించండి అక్రమ అరెస్టులని.
అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ప్రభుత్వ సంస్థ కుట్రపూరితమైన ఆరోపణలు చేస్తూ కేసులు మరి రిజెక్ట్ అవ్వడం మరి ప్రజాస్వామ్యంలో పెద్ద పీట.
అక్రమ కేసుల్ని.
అందరూ వస్తున్నారు, పోలీసులు రావట్లేదు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్.